నమస్తే, నేను నాగశ్రీ, nagasree Diaries స్వాగతం. Padmavathi Collections LB Nagar నుంచి నేను ఈరోజు అన్నీ కూడా వింటేజ్ పట్లు. ప్రస్తుతం వింటేజ్ పట్టు అనేది చాలా బాగా ఇష్టపడుతున్నారండి. అంటే కంచిలో అప్పటి అంటే పాత తరం నాటి డిజైన్స్ తోటి పట్టు చీరలు నిజంగా అవి ఒక ఫీల్ అని చెప్పచ్చండి. ఎందుకంటే వాళ్ళ మదర్ కట్టుంటారు, మీకు గుర్తొచ్చుంటాయి, మీ అత్తగారు కట్టుంటారు, మీకు గుర్తొచ్చుంటాయి.
హ్మ్.
అంటే మనకి ఆ డిజైన్స్ కూడా వాళ్ళు ఎలా నేస్తున్నారంటే మనకు ఆ రోజుల్ని ఖచ్చితంగా గుర్తు చేస్తున్నారు.
గుర్తు చేస్తున్నాయి.
సో అవి మళ్ళీ రావడం, ఇప్పుడు పిల్లలు కూడా చక్కగా డిజైన్ చూడగలగడం మన అదృష్టం అని చెప్పచ్చు. ఇక తర్వాత తర్వాత జనరేషన్స్ అంటే ఇప్పుడు వరకు ఉన్న మాస్టర్ వీవర్స్ పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తయారు చేస్తున్నారు. ఇక ఆ తర్వాత తర్వాత తగ్గచ్చు. సో అందుకోసం అంటే ఇప్పుడు ప్రస్తుతం వింటేజ్ బాగా కడుతున్నారండి. ఇంకొకటి ఏంటంటే వింటేజ్ వల్ల సౌలభ్యం, చీరే మన హోదాని పెంచుతుంది. ప్రత్యేకమైన జ్యువెలరీ కూడా అక్కర్లా, ఇంట్లో ఉన్న ఒక నెక్లెస్ వేసుకున్నా సరిపోతుంది. అలా కాకుండా డిజైనర్ పట్టు చీరలు మీనాకారి వీవింగ్ పెడితే దానికి తగినట్టు జ్యువెలరీ వేస్తే ఆ చీర అందంగా ఉంటుంది.
చీరలు.
సో అలా ఆ చీరలు బట్టి కూడా ఉంటుంది. అయితే Padmavathi Collectionsలో మనకు అన్నీ కూడా వింటేజ్ వచ్చేస్తున్నాయండి. మంచి బడ్జెట్ నుంచి ఉన్నాయి, హాయిగా 8500 నుంచి స్టార్ట్ అవుతాయి ప్యూర్ పట్టు. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతం దసరా కావాలన్నా తీసుకోవచ్చు, పెళ్ళిళ్ళు వాళ్ళు కావాలన్నా తీసుకోవచ్చు. మీకు ఎన్ని కావాలన్నా, మీరు ఎవరైనా గిఫ్టింగ్ పర్పస్గా ఇవ్వాలనుకున్నా కూడా మీరు వారికి ఆర్డర్ పెడితే ఎన్ని కావాలన్నా పద్మావతి గారు సప్లై చేస్తారు. సో అంచేత ఏంటంటే చీరలు చూసుకోండి, మీకు ఇంకేమైనా కావాలనుకుంటే మీరు పద్మావతి గారితో మాట్లాడచ్చు. ఫస్ట్ మనం శారీస్లోకి వెళ్ళిపోదాం. ప్రస్తుతం ఈ చీరలు అయితే ట్రెండింగ్ నడుస్తున్నాయండి, బాగా బాగా కడుతున్నారు.
హ్మ్.
నా దగ్గర కూడా మంచి బ్లూ శారీ ఉంది.
ఇది మొత్తం బూటా వచ్చి ఇక్కత్ బార్డర్, ఇక్కత్ పళ్ళు, ఇక్కత్ బ్లౌజ్.
అచ్చా, ఇక్కత్ బ్లౌజ్ వస్తుంది కదా, బాగుంది. కంప్లీట్ లైట్ వెయిట్ బాగుందండి.
లైట్ వెయిట్, చాలా లైట్.
ఇది మనం చిన్న చిన్న ఫంక్షన్స్కి ఏదైనా లైట్ వెయిట్ పట్టు కోరుకునే వారికి బాగుంటుంది. పండగలకు కూడా మీరు ప్లాన్ చేసుకోవచ్చు.
దీని ప్రైస్ వచ్చేసి 10,100.
10,100లో మీకు ఈ శారీస్ వస్తాయి. అందులో డిజైన్స్ అవి మారుతాయి, మీరు చూసుకోండి. ఇదేమో మళ్ళీ గోల్డ్ బుట్టి వచ్చి మిడిల్లో మీనాకారి వచ్చింది.
మీనాకరి
బార్డర్ అంతా మనకి ఇక్కత్ ఇచ్చారు. ఇది వీవింగ్, ప్రింట్ కాదు, చీరలో వచ్చిన వీవింగ్ ఇది. కంచి పట్టుకి చక్కగా మనకి ఆ ప్యూర్ పట్టుకి ఇక్కత్ డిజైన్ ఇచ్చారు. ఇది కూడా కలర్ చాలా బాగుంది. నెక్స్ట్ పింక్ ఇంకా బాగుందండి. పింక్ కలర్లో పట్టు చీర క్వాలిటీ ఇంకా బాగా కనబడుతుంది.
బాగా కనిపిస్తుంది. అందులో కొంచెం కల్నేత టైపులో ఉన్నారు కదా, ఇంకా ఎక్కువ లుక్ ఉంది.
ప్లస్ ఈ చీరలు బాగుంటున్నాయండి, ఎందుకంటే ఈ బార్డర్ చూస్తేనేమో చక్కగా మనకి ఇక్కత్ వచ్చి మంచి ఫ్యాన్సీ స్టైల్లో ఉంటుంది.
బాగుంది. ఫ్యాన్సీ స్టైల్.
మిడిల్కి ఏమో పట్టు బార్డర్ వస్తుంది. ఇవి
బ్లౌజ్ కూడా మనం వేరే వాటికి కూడా యూజ్ చేయొచ్చు.
వేసుకోవచ్చు, మంచి ఇక్కత్ బ్లౌజ్ వస్తుంది. బాగున్నాయండి ఇవి. మీకు నచ్చితే ఆర్డర్ పెట్టుకోవచ్చు. లైట్ కలర్ కూడా ఉంది. డార్కే వద్దు అని అనుకునేవారు ఇలా లైట్ కలర్ కూడా వెళ్ళచ్చు. దీనికి బ్లౌజే హైలైట్ అవుతుంది.
చాలా
ఇదంతా వీవింగ్లో వచ్చిందే. మిడిల్లో పట్టును అలా ఉంచేసి మామూలు మనకి పట్టు దారాలతో నేసుకొచ్చారు. ఇక్కడ ఏంటంటే ఇక్కత్ స్టైల్లో నేసారు. ఇవి 10,500,
100 100.
100. నెక్స్ట్ ఇది వింటేజ్ డిజైన్లో మనకి ఎలిఫెంట్ తర్వాత నెమలి డిజైన్ వచ్చింది కదండి.
నెమలి. అవును,
రెండు వైపులా బార్డర్ మనకి ఈక్వల్గా వస్తుంది.
ఈక్వల్ వస్తుంది, మొత్తం చెక్స్ వస్తుంది.
మిడిల్లో అంతా కూడా ఏంటంటే చెక్స్, మంచి స్నఫ్ కలర్కి కలనేత పింక్, రిచ్ పళ్ళు వస్తుంది. అంటే బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చింది, చక్కగా చెక్స్ తోటి వచ్చింది. మీరు బాడీ అంతా అలా ఉంచేసి ఈ హ్యాండ్స్ దగ్గర చిన్నగా ఏదైనా మీరు వర్క్ చేసుకుంటే అలా వేసుకోవచ్చు.
బూటీ ఇలా ఎలిఫెంట్ కానీ అది బూటీ వేసుకోవచ్చు,
పోనీ ఆ వర్క్ బోర్ అయిందనుకుంటే మీరు తంజావూరు పెయింట్కి వెళ్ళొచ్చు.
పెయింట్ వేసుకోవచ్చు.
అట్లా ప్లాన్ చేసుకోండి, చీర మంచి హైలైట్ అవుతుంది.
11,500.
అచ్చా, ఇవి 11,500. ఇందులో కలర్స్ చూసుకోండి, చాలా బాగున్నాయి. ఇది కూడా బార్డర్ మంచిగా వచ్చి చాలా బాగుంది. ఈ కలర్ ఇంకా బాగుందండి, గ్రీన్కి మంచి పింక్ షేడ్ వచ్చింది, చాలా బాగుంది. లైట్ వెయిట్ పట్టు, హాయిగా చిన్న ఫంక్షన్స్కి బాగుంటాయి. అందులో మొత్తం 3 కలర్స్ ఉన్నాయి. ఇది నెక్స్ట్ డిజైన్. ఇది కూడా ఏంటంటే కంప్లీట్ లైట్ వెయిట్ పట్టు, రెండు వైపులా బార్డర్ ఈక్వల్గా వచ్చి మంచి జరీ లైన్స్ వచ్చాయి. చీర అంతా కొంచెం పెద్ద చెక్స్, భానుమతి గారి చెక్స్ లాగా కొంచెం పెద్ద చెక్స్ వచ్చాయి.
చెక్స్ వచ్చి
అక్కడక్కడ మనకి గోల్డ్ బుట్టి వచ్చిందండి. బాగుంది ఈ చీర కూడా బాగుంది. దీని బ్లౌజ్ కూడా చీరంతా మొత్తం చెక్స్ వచ్చేస్తుంది, ఇంక దీనికి వర్క్ అక్కర్లేదు. హ్యాండ్స్ కూడా మీకు చక్కగా లైన్స్ ఉన్నాయి కాబట్టి ఇలాగే వెళ్ళిపోవచ్చు.
11,500.
11,500లో ఉన్నాయి ఈ శారీస్. నెక్స్ట్ శారీ ఇది గ్యాప్ వచ్చిందండి, రెండు వైపులా గ్యాప్ బార్డర్ వచ్చింది. అసలు కలర్ కాంబినేషన్ ఎలా ఉందంటే ఒక 35,000లో వింటేజ్కి ఇచ్చిన కలర్ దీనికి ఇచ్చారు. నాకు అసలు వాళ్ళు వేస్తున్నప్పుడే చాలా బాగా నచ్చేసింది ఈ చీర. అంటే ఇంకా అసలు ఆ రోజుల కళ మనకి చీరలో ఖచ్చితంగా కనబడుతున్నట్టు. ఆ రోజుల్లో ఎల్లో పింక్లు వచ్చేవి కాదు, ఈ కలర్లు ఎక్కువ వచ్చేవి. సేమ్ అదే కలర్ తీసుకొచ్చారు.
అవును,
సో మనకి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. మీరు ఏదైనా వర్క్, సింపుల్ వర్క్ ఇంకా మీ ఇష్టం, లేదు నాలాంటిది అయితే ఇలా ప్లెయిన్. ఎంత చాలా బాగుంది, 9,900.
9,900.
అందులో కలర్స్ మెహందీ గ్రీన్కి మంచి బ్లూ అండి, royal blue and navy blue mixed. So plain blouse బాగున్నాయి. పట్టు చీరలు అన్నీ కూడా బడ్జెట్లో ఉన్నాయి, మంచిగా ఉన్నాయి. మీకు 10,000 బడ్జెట్ అని కమెంట్ పెట్టకండి, పట్టు చీరలో బడ్జెట్ అది. ఇంకొకటి ఏంటంటే గిఫ్టింగ్ పర్పస్గా చాలామంది ఇలా కొంటున్నారు. ఇవన్నీ కూడా ఏ ఆఫరు ఏమీ లేకుండా మీకు డైరెక్ట్ వీవర్ నుంచి వచ్చిన దాని మీద వీళ్ళకి కొంచెం యాడ్ చేసుకుని ఇచ్చిందే అంతే. ఇదే పెంచి తగ్గించేస్తే అది మంచి డిస్కౌంట్ అని మీరు అనుకుంటారు, అలా ఏమీ లేదు. యాజ్ టీజ్గా ఉన్న రేటుకి ఉన్న రేటుకి.
అంతే.
ఎందుకంటే ఓన్ హౌస్ వాళ్ళకి ఎంతవరకు అంతవరకు. ఇప్పుడు మన అందరూ పద్మావతి గారు మనం కొంతమంది జర్నీ చేస్తున్నాం, వీళ్ళంతా కూడా ఏంటంటే క్వాలిటీ మంచిగా తెచ్చుకుంటున్నారు, మంచి మంచి శారీస్ మంచి ధరకి ఇస్తున్నారు. అలాగే పట్టు చీరలు నలగవు, హాయిగా ఉంటాయి. మీరు కావాలంటే ప్లాన్ చేసుకోవచ్చు. ఇలా వస్తుంది బ్లూ.
కొరియర్ ఫెసిలిటీ ఉంది కాబట్టి మీకు నచ్చితే ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ఇది ఒకటి బాగుందండి, మెరూన్కి మంచి గ్రీన్ కదా.
కలర్తో గ్రీన్
గ్రీన్ వచ్చి చక్కగా బుట్టి కూడా మన పళ్ళు దగ్గర దగ్గరకు వస్తుంది అనుకుంటా.
మొత్తం ఒకటే విధంగా వస్తుంది.
అచ్చా, లోపలంతా ఒకలానే ఉంది. ఓ లేదు, చాలా బాగుంది.
ఎక్కడ గ్యాప్ రాదు, శారీ మొత్తం ఒకటే వస్తుంది.
9500 అంతేనా?
9900.
900. నెక్స్ట్ మళ్ళీ మనకి బుట్టి, అదేమో భానుమతి గారి చెక్స్ లాగా పెద్దది వచ్చింది, ఇవేమో నూపప్పు చెక్స్, అలా సన్నగా నూపప్పులాగా వస్తే అలా అనేవారు ఇదివరకు పెద్దవాళ్ళ పేరు అలా పెట్టుకునేవారు.
బూటీ వస్తుంది మధ్యలో, బూటీ
మధ్యలో చిన్న చిన్న బుట్టి వచ్చిందండి. అవును, చీరంతా బుట్టి వచ్చింది. ఈ గ్యాప్ బార్డర్ కూడా చాలా డిఫరెంట్గా ఇచ్చారు. ఇక్కడ సన్న బార్డర్ జరీ ఇచ్చి ఇక్కడ పెద్ద బార్డర్ ఇచ్చారు. ఇది కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్.
బ్లౌజ్ ప్లెయిన్ 10,500.
ఎంతవరకు ఉంటుందండి? 10,500. ఇందులో కలర్స్కి వెళ్దాం. ఈ కలర్ కూడా కొంచెం కొత్తగా ఉంది.
కొత్త కలర్
రస్ట్ కలర్కి మెహందీకి అచ్చ మెహందీ గ్రీన్ అండి. అంతే, మన మెహందీ పౌడర్ ఏదైతే కలర్ ఉంటుందో ఆ కలర్.
సేమ్.
ఒకప్పటి రంగు అయితే పేడ రంగు అనేవారు.
అవును అంతే.
ఇప్పుడు ఇంగ్లీష్లో వచ్చేసి ఇంగ్లీష్లో పర్పుల్ అలా అలా పలుకుతున్నారు, కానీ చెప్పుకోవడం అలాగ పేడ రంగు అంటే పేడ రంగే అంతే. అది గుర్తుకొచ్చింది నాకు.
ఇది కూడా 10,500.
10,500. ఇది కూడా బాగుందండి. ఇప్పుడు మనం చూసిన దాంట్లో మరొక కలర్. ఇది కూడా కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ప్రతి చీర కూడా కొంచెం కలనేత షేడ్లో ఉన్నాయి, చాలా బాగున్నాయి. ప్లస్ ఇలా చెక్స్ వచ్చేసాయి కాబట్టి ఇంక ఇది ప్లెయిన్ బ్లౌజ్ ఉంచుకుంటేనే బాగుంటుంది.
చెక్స్ మధ్యలో బూటీ కూడా వచ్చింది, బ్లౌజ్లో కూడా బూటీ వచ్చింది.
బూటీ వచ్చింది, ఇంక వర్క్ అవసరం లేదు.
అవసరం లేదు.
ఈ ప్లెయిన్ బ్లౌజే అందం ఇస్తుంది. ఇక్కడ దాకా మనం ప్లెయిన్ పెట్టుకుంటాం, లేదు ప్లెయిన్లో చేయించుకుంటానంటే మీ ఇష్టం.
ఈ గ్యాప్లో కొంచెం చిన్న వర్క్ చేయించుకోవాలంటే చేయించు.
చాలా బాగా వచ్చాయి ఇవన్నీ కూడా. ఏంటంటే కొంచెం మన మిడిల్ ఏజ్ వాళ్ళకి ఒక 45 నుంచి 60 దాకా, 65 అలా అందరికీ చక్కటి పట్టు చీరలు అండి ఇవి. చాలా ఒకే చోట మనకి హాయిగా మనం తిరగక్కర్లేదు. ఇది కూడా చాలా బాగుందండి, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. కొన్నింటికి చెక్స్ వచ్చాయి, కొన్నింటికి ప్లెయిన్ వచ్చాయి.
ప్లెయిన్
సో అంచేత ఏంటంటే మీరు చెక్స్ చెప్పారు మాకు ప్లెయిన్ వచ్చిందని అనుకోవద్దు. మీకు నచ్చిన కలర్ ఒకసారి వీడియోలో చూసుకుని మీరు ఫైనల్ చేసుకోండి. దాంట్లోనే ఇంకొంచెం పెద్ద చెక్స్ తోటి వచ్చింది, చిన్న బుటీ ఉండి. బ్లూ కూడా బాగుంది, ఆనంద బ్లూ అంటారు కదా, కరెక్ట్గా ఆనంద బ్లూ. ఈ ఆనంద బ్లూకి మళ్ళీ చీర అంతా కూడా దగ్గర దగ్గరగా మొత్తం చెక్స్, చక్కగా బార్డర్, కలర్ కాంబినేషన్ బాగుంది. కంచి మెరూన్ అంటారు, కంచి మెరూన్ వచ్చింది. అసలు ఎంత నిండుగా ఉంటుందో ఈ చీర కడితే.
10,500. ఇది కూడా
10,500. సేమ్ అందులోనే మరొక కలర్. కొన్ని చెక్స్ ఏంటంటే కొంచెం పెద్దవి ఉన్నాయి, కొన్ని ఇలా నూపప్పు చెక్స్ ఉన్నాయి, చిన్న చెక్స్.
చిన్న
సో మీకు పెద్ద చెక్సా చిన్న చెక్సా అనేది మీరు ఆలోచించుకుని అది తీసుకోవచ్చు
బ్లౌజ్ ఒకే దానికి చెక్స్ వచ్చినట్టుంది, అన్ని ప్లెయినే వచ్చినాయి.
అంతే. ఆల్మోస్ట్ కదండి.
అన్ని ప్లెయినే వచ్చినాయి.
నెక్స్ట్ వెరైటీకి వెళ్దామంటే ఇక్కడ వరకు మనం ఏంటంటే 11,500,
9,900 నుంచి 11,500 వరకు.
చూసాము. కలర్ కాంబినేషన్స్ అన్నీ బాగున్నాయండి. వింటేజ్ పట్టులో మంచిగా మంచి మంచి కలర్స్ ట్రెడిషనల్గా కావాలంటే మీరు పద్మావతి కలెక్షన్స్ని విజిట్ చేయండి. లేదంటే ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంటుంది కాబట్టి మీరు అలా కూడా తీసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగున్నాయి వింటేజ్ అయితే. అంటే మంచి బడ్జెట్లో మనం పట్టు చీరలు అనుకునే బడ్జెట్లో చాలా చక్కగా వస్తున్నాయి. ఒకసారి విజిట్ చేసి చూసుకుంటే ఇంకా మంచిది. నెక్స్ట్ శారీస్ కూడా వెళ్దాం. ఇది కూడా పట్టు బాగుందండి, చాలా బాగుంది.
బాగుంది. రేట్ చూద్దాం ఒకసారి.
ఇది కూడా చాలా బాగుందండి. మనకి చక్కగా శారీ అంతా లైన్స్ వచ్చి బుటీ మొత్తం పెద్ద పెద్ద బుటీ వచ్చింది.
చెక్స్ వచ్చి బూటీ, సన్న చెక్స్ వచ్చాయి.
చిన్న చెక్స్, సన్న చెక్స్.
సన్న చెక్స్ వచ్చేసి బూటీ వస్తుంది. 2 సైడ్స్ ఈక్వల్ కంచి బార్డర్.
అది కూడా చక్కగా ఈక్వల్గా ఇచ్చారు. చిన్న బోర్డర్ కట్టుకోవాలనుకునే వారికి చాలా బాగుంటుంది.
చాలా
శారీ లోపలంతా మనకి ఎడ్జ్ వరకు కూడా మన కుర్చీలు పెట్టుకునే వరకు కూడా మనకు చెక్స్ వస్తాయి.
మొత్తం వస్తుంది. చెక్స్ వస్తాయి. బ్లౌజు చెక్స్ వచ్చేసి బూటీ వస్తుంది.
బుట్టి వచ్చింది. ఎంత బాగుందో కలర్ కాంబినేషన్ కానీ బార్డర్లో జరీ కూడా చాలా బాగుంది.
లైన్స్ వచ్చి బూటీ వస్తుంది. చాలా బాగుందండి.
ఎంతవరకు ఉంటాయండి ఇవి?
8900.
8900. చాలా బాగుంది. ఎంత బాగుందో. గిఫ్ట్గా అనుకున్నా, మీరు గిఫ్ట్గా కొంటున్నారు కదా, అలా అనుకున్నా,
శారీ కూడా లైట్ వెయిట్ ఉంది అసలు.
పండగ కట్టుకోవాలనుకున్నా సూపర్ శారీ అండి. ఎంత బాగుందో. మనకు అసలు 15,000 రూపాయల చీరకి ఏమాత్రం తీసిపోదు.
తీసుకో.
ఇవే 13 నడుస్తున్నాయి. మనకు వచ్చే ధర మాత్రం పద్మావతి కలెక్షన్స్లో
మనం ఏంటంటే ఇంట్లో కదా మినిమం ప్రాఫిట్ వేసుకొని సేల్ చేయడం.
అంతే.
అట్లా అని క్వాలిటీ అయితే సేమ్ క్వాలిటీ.
ఏ బాగుంది, మంచిగా ఉందండి, చాలా బాగుంది.
అదే చెప్తున్నా, ప్రాఫిట్ తక్కువ వేసుకోవడం అంతే.
అంతే. ఇవి చాలా బాగున్నాయండి చిన్న బార్డర్వి. ఓ చీర మనం కూడా తీసుకోవచ్చు చక్కగా. చిన్న బార్డరు నిండుగుంది, ఫంక్షన్స్ వేరే ఫంక్షన్స్ కట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. చీర హైలైట్ చాలా బాగుంది కలర్. నెక్స్ట్ బ్లౌజ్లో కూడా సన్న ఊసీ లైన్స్, సన్న చెక్స్, బుటీ ఇంకా వర్క్ ఏమొద్దు, హ్యాండ్స్కి బార్డర్ వచ్చేస్తుంది.
పూసి లైన్స్ వచ్చి బూటీ కూడా ఇచ్చాడు. శారీలు ఇచ్చిన బూటీ కూడా సెల్ఫ్ బూటీ ఇచ్చాడు. వర్క్ అవసరం లేదు, వర్క్ అవసరం లేదు బ్లౌజ్కి.
చాలా బాగున్నాయండి శారీస్. ఇది కూడా చాలా బాగుంది. మంచి బ్లూకి మంచి కలర్ కావచ్చు, చంద్రకాంత కలర్, కలర్ కాంబినేషన్ బాగుందండి. తర్వాత మంచి మెరూన్, కంచి మెరూన్కి రాయల్ బ్లూ, ఇది కూడా బాగుంది
ఈ కలర్ రేర్గా వస్తాయి.
కదా. ప్లస్ మన బ్లౌజ్ కూడా చక్కగా వర్కే అవసరం లేవండి, చాలా వరకు వర్క్ అవసరం లేని బ్లౌజులే వచ్చాయి. ఎల్లో అండ్ రాయల్ బ్లూ అదిరిపోయింది, మామూలుగా లేదు అసలు ఈ చీర ఎంత బాగుందో.
చాలా బాగుంది.
ప్లస్ ఇందులో మీరు ఇస్తున్న ప్రైస్కి మంచి జరీ వస్తుంది, జరీ బాగుంది.
మంచి శారీ.
బెస్ట్ ప్రైస్ అండి. మామూలుగా అయితే ఇవి 11,500 అలా ఉంటాయి మార్కెట్కి వచ్చేటప్పటికి. మనకి పద్మావతి కలెక్షన్స్లో మంచి పట్టుతోటి మంచి ధర 8500, సారీ 900.
900.
మీరు హాయిగా ఫంక్షన్స్కి వాటి కట్టుకోవచ్చు, రేపు పండగల్లో కట్టుకోవచ్చు, గిఫ్టింగ్ పర్పస్ మీ ఇష్టం. ఇంకా నెక్స్ట్ డిజైన్కి వెళ్దాం. నెక్స్ట్ ఇది ఏంటంటే బార్డర్ డిఫరెంట్గా వచ్చింది.
బార్డర్ డిఫరెంట్,
బార్డర్ డిఫరెంట్ వచ్చి చీర అంతా మనకి పీచ్ పింక్ చెక్స్, పెద్ద చెక్స్.
చెక్స్ వచ్చేసి
ఇవి భానుమతి గారి చెక్స్ అండి. పెద్ద చెక్స్ వస్తే భానుమతి గారి చెక్స్ ఆవిడ కట్టేవారు ఎక్కువ.
అదే
ఏ లోకాన ఉన్నారో ఆవిడ మహానటి, ఆవిడ చక్కగా మనం 10 సార్లు చీరల పుణ్యం అంటూ తలుచుకుంటున్నాం.
పీకాక్స్.
బ్లౌజ్
ఇది కూడా బాగుంది. బ్లౌజ్ కూడా చెక్స్ తోటి వచ్చేస్తుంది, వర్క్ ఏమొద్దు. కొంతమందికి లైట్ వెయిట్ పట్టు జాబ్ చేస్తూ ఉన్న మంచి ప్రొఫెషన్లో ఉన్నవాళ్ళు, పెద్ద పెద్ద పోస్ట్లో ఉన్నవాళ్ళు ఇలా లైట్ వెయిట్ పట్టు కూడా కడుతూ ఉంటారండి. అంటే ఇంక రిటైర్మెంట్ దగ్గర ఉన్నవాళ్ళు 55 నుంచి 60 అలాంటి వాళ్ళకు కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే మన ఛానల్ ఎక్కువగా జాబ్ చేసేవారు కూడా చూస్తూ ఉంటారు కదా, నేను మీకు చెప్తున్నాను. మంచిగా శారీస్ అయితే చాలా బాగుంటాయి. ప్లస్ మీటింగ్స్కి కానీ సెమినార్లు కానీ అటెండ్ అయినా కూడా మరీ ఎక్కువ కంచి బార్డర్లు అలా లేకుండా సింపుల్గా క్లాస్గా ఉన్నాయి చీరలు.
బాగుంటాయి, సింపుల్గా ఉంటాయి, కడితే కూడా లైట్ వెయిట్ ఉంటాయి.
ఇవి ఎంతవరకు ఉంటాయండి?
11,500.
11,500లో వస్తాయి. ఇది కూడా బాగుంది. మంచి గ్రీన్ చిలక పచ్చకి మంచి పీచు పింక్.
చిలకబట్టు
అంటే బ్లౌజులు అసలు ఏది వర్క్ అవసరం లేదండి, అంతే అలా కట్టేసుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుంది. మంచి లైట్ సీ బ్లూ, మంచి పింక్, ఎంత బాగుందో శారీ.
సింపుల్కి Peach pink,
లేదు నాలాంటి వాళ్ళు డార్క్కి వెళ్తారంటే ఇలా వెళ్ళిపోవచ్చు. ఇది ఇంక అసలు మాటలు లేవు. <laughs> అంటే నేను ఎందుకు ఆలోచిస్తానంటేనండి, బ్లాక్ కాదు స్నఫ్, Dark snuff.
పింక్కి స్నఫ్. ఇది స్నఫ్ బ్లాక్ అనుకోను, స్నఫ్ చాక్లెట్.
పట్టు చీర కొనేటప్పుడు నేను నిండు కలర్ కొనుక్కోవాలనుకుంటాను, ఎందుకంటే ఒక 10 15 పెట్టుకుంటాం కదా, లైట్ కంటే కూడా నిండుగా ఉండాలి అంతే. ఏమంటారు కదండి?
<laughs>
ఏమోలేండి, ఎవరిష్టం వాళ్ళది. నాకైతే నిండు కలర్స్ కావాలి. నెక్స్ట్ డిజైన్ అసలు నాకు ఇవి వాళ్ళు వేస్తున్నప్పుడు ఏమనిపించింది అంటే, పద్మావతి గారు పిల్లలు సర్దుతున్నప్పుడు మైసూర్ సిల్క్ శారీస్ గుర్తుకొచ్చాయి. పట్టు చీరలో మనకి ఇలాగా సొసైటీ పట్టు ఇలాగే వచ్చి మనకి వింటేజ్ రెండు ఒకలా అనిపిస్తాయి.
అదేలేండి, పళ్ళు బూట.
ఏది సారీ మైసూర్ సిల్క్ అది ఒకలా అనిపిస్తాయి.
అవును,
కొంతమంది మైసూర్ సిల్క్ ఇష్టం లేని వాళ్ళు ఈ పట్టు కొనుక్కునేవారు. సో ఇప్పుడు మనకి కొత్త డిజైన్స్ తోటి ఉన్నాయి, చాలా బాగుంది. ప్లెయిన్ వచ్చి చీరంతా ప్లెయినే
చీరంతా ప్లెయిన్ వచ్చి చిన్న బార్డర్, 2 సైడ్స్ ఈక్వల్. పళ్ళు బూటి సేమ్ పళ్ళులానే బ్లౌజ్ బూటి.
ఇలా వస్తుంది. ఎంత బాగుందో శారీ, చాలా బాగుంది. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా కట్టచ్చు. ఎంత ఉంటుందండి?
8500.
బెస్ట్ అసలు ఇవి అయితే ఇంకా హాట్ కేక్. ఇదొకటిను ఆ 8900లో బార్డర్లు కూడా సూపర్ అండి. అంటే మాకు మరీ 10, 11 ఇప్పుడు అంత బడ్జెట్ వద్దనుకుంటే మీరు వాటికి వెళ్ళిపోవచ్చు. ఒక ఫ్యాన్సీ చీర పదులు హాయిగా ఇలా పట్టు పెట్టుకుంటే మీకు పాడవదు. కట్టిన నాళ్ళు ఫంక్షన్లకు కట్టి తర్వాత చక్కగా కావాలంటే డ్రై వాష్ చేయించుకుని పూజలకు వాడుకోవచ్చు.
చాలా బాగుంది శారీస్.
ఇది కూడా బాగుంది,
బ్లౌజ్ కూడా బూటి.
మంచి కలర్ కాంబినేషన్. ఇది గంగా జమున బార్డర్ వచ్చింది, రెండు రకాల బార్డర్ కాదు సారీ, పళ్ళు
2 సైడ్స్ పళ్ళు 2 కలర్స్ గ్రీన్.
టూ కలర్స్ వచ్చాయి. బ్లౌజు మనకి ఇలా గ్రీన్ వస్తుంది. ఇది అదే ధర.
8500.
ఇవి చాలా బాగున్నాయండి, కొత్తగా ఉన్నాయి. ఎంత బాగున్నాయో పట్టు చీరలు అసలు. ఫ్యాన్సీ చీరలు ఇంకెందుకు, పండక్కి ఇదే కొనుక్కుందాం అన్నట్టుంది. ఎంత బాగుందో.
బాగున్నాయి. బ్లౌజ్ కూడా బూటీ వచ్చేసరికి చాలా బాగుంది, పళ్ళులాగా
బ్లౌజ్ కూడా, ప్లస్ బ్లౌజ్లో కూడా మనకి సోనారు బుటీ, గోల్డ్ అండ్ సిల్వర్ బుటీ ఇచ్చేసారు.
సిల్వర్ బూటీ వచ్చేది,
సూపర్ అండి చీరలు, చాలా బాగున్నాయి. మంచి పట్టు చీరలు మంచి బడ్జెట్లో చక్కగా ప్యూర్ ఉన్నాయి, క్వాలిటీ బాగుంది, మంచి ధర. మీకు నచ్చితే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇది ఎంత బాగుందో అసలు కలర్ కాంబినేషన్ కదా, సూపర్ ఉంది.
చాలా బాగుంది.
నెక్స్ట్ వేరే వెరైటీ, అందులో ఆ కలర్స్ వరకు ఉన్నాయి, ఇంకా వస్తాయి. మీరు కావాలనుకుంటే ఇంకా ఎక్కువ కావాలన్నా లేకపోతే ఏదైనా ఆర్డర్ పెట్టుకున్నా కూడా మీకు తెప్పిస్తారు.
రెస్పాన్స్ని బట్టి తెప్పిస్తాను.
ఇది మొత్తం శారీ అంతా చెక్స్, కొంచెం పెద్ద చెక్స్, బార్డర్ డిఫరెంట్గా చక్కగా ఆపాత మధురాలు అప్పటి బార్డర్, ఇది పూర్వకాలం బార్డర్ ఇచ్చారు చక్కగా. మంచి రెండు వైపులానేమో డాలర్ బుట్టీలాగా ఇచ్చి మన రుద్రాక్షది లైన్ లోపలేమో మీరు ఇంకే డిజైన్ వద్దు, లైన్స్ ఇచ్చేసారు.
లైన్స్
బ్లౌజ్ కూడా మళ్ళీ అలాగే చెక్స్ తోటి వెరైటీగా ఉన్నాయండి. సాధారణంగా ఇప్పుడు మనం మార్కెట్లో చూస్తుంటే ఎలా ఉంటున్నాయి అన్నీ చూస్తున్నాను కదా, ఇవి ప్లెయిన్ బ్లౌజులు అలాగే వస్తున్నాయి. ఇప్పుడు చూసినంత వరకు పద్మావతి గారి కలెక్షన్లో ఎలా ఉందంటే కొన్ని ఊరికే ఒక 10 లోపు 5 ప్లెయిన్ బ్లౌజులు తప్ప ప్రతి దానికి చెక్స్ అలా వెరైటీగా ఉన్నాయి. అంటే మనకి ఇంకొకటి ఏంటంటే చీరల కలర్ కాంబినేషన్స్ కూడా ఏంటంటే మన దగ్గర ఉన్న చీరలతో మ్యాచ్ అవ్వవు, అలా ఉన్నాయి.
ఒకదానికొకటి సంబంధం లేవు.
సో అలా అయితే పట్టు చీరలు ఏమవుతాయండి, అన్నీ పింక్లే, అన్నీ బ్లూలే అలా ఉంటాయి.
ఉన్నాయి. బ్లూలు అసలు కాంబినేషన్ డిఫరెంట్
అలా లేవు, బాగున్నాయి. ప్లస్ మనకి 8,500 నుంచి స్టార్ట్ అవుతున్నాయి. మీరు ఏ బడ్జెట్ అనుకుంటే బడ్జెట్ ప్లాన్ చేస్తారు, దేనికి అదే బాగున్నాయి.
అంతే.
ఇది కూడా బాగుందండి.
ఇది కూడా 11,500.
11,500. 11,500లోనే మరొక వెరైటీ. ఇది కూడా కలర్ కాంబినేషన్ చాలా అంటే చాలా బాగుంది.
చాలా బాగుంది.
మంచి స్నఫ్ కలర్, మంచి గ్రీన్ కాంబినేషన్, నిండైన కలర్ అంటారు కదా అలా. ఇది కూడా బాగుంది. చీరంతా సన్న చెక్స్ బుటీ వచ్చాయి, మంచి స్నఫ్ కలర్ కాంబినేషన్. ఇది కూడా చాలా చాలా బాగుందండి. ఎంత బాగుందో కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. డార్క్ కానీ మరీ వెర్రీ డార్క్గా లేవు, కరెక్ట్గా ఉన్నాయి అన్నమాట.
అంటే మధ్యలో పేస్టల్ వచ్చింది కదా.
డార్క్ అలా వచ్చి బాగుంది శారీ. ఇవి 11,500 పడతాయి. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. నెక్స్ట్ పట్టు శారీ,
ఇది కూడా వింటేజ్లోనే కంచి బార్డర్,
కంచి బార్డరు ప్లస్ మీరు గమనించారు లేదో పెద్ద చెక్స్, చెక్స్లో మళ్ళీ బుట్టి వచ్చింది.
పెద్ద చెక్స్, బూటీ
ఇది కూడా బాగుందండి. మంచి మనకి బ్లూ, రాయల్ బ్లూ తర్వాత వైలెట్ రెండు మిక్స్ అవుతున్న కలర్,
వాయిలెట్ మిక్స్ అయ్యి కాంబినేషన్స్ అయితే చాలా డిఫరెంట్ అండి. Rust colour combination
rust colour plus మనకి చక్కగా కొత్త ఇటుక రంగు అంటారు కదా అది.
అట్లా
చీర అంతా ఇలా వస్తుంది మీకు, చీర అంతా కూడా బుట్టి వస్తుంది ఇలా. అట్లా ఆగండి ఒకసారి, ఇలా చెక్స్ వచ్చి బుట్టి వస్తుంది.
చెక్స్ వచ్చి బూటీ వస్తుంది.
కలర్ కాంబినేషన్స్ ఇలా ఉంటాయి. ఇవి ఎంతవరకు ఉన్నాయి?
ఇది 12,000.
12,000. ఇందులో కలర్స్కి వెళ్దాం. ఓ ఈ కలర్ చాలా చాలా బాగుందండి, గ్రీన్కి కదా.
కలర్ కాంబినేషన్లు డిఫరెంట్ ఉన్నాయి ఇందులో అన్నీ.
అసలు పెళ్లి షాపింగ్ చేసేసుకోవచ్చు. ఇదొక చీర, ఓ రెండు చీరలు అట్లా అన్నీ అయిపోతాయి.
చేయొచ్చు.
ఒక పెళ్లి కూతురు పెద్ద చీర కావాలనుకుంటే మీరు మార్కెట్కి వెళ్ళొచ్చు, అంతే
అవి కూడా ఉన్నాయి. అంటే 25,000 వరకు అయితే ఉన్నాయి.
ఉన్నాయి.
అందుకని ఎక్కువైతే
అంతే, అవి కూడా బాగుంటాయి. మీరు బడ్జెట్ అనుకుంటే అవి మరీ 50,000 అంటే వెళ్ళండి తప్పితే, కానీ ఆ 25 బయటకు వచ్చేసరికి అంతే రేటు ఉంటుందిలేండి, ఇంక అంతే. ఇది కూడా చాలా బాగుంది.
ఇది చూడండి అసలు ఈ కాంబినేషన్
కలర్ చాలా బాగుంది. 12,000లో మనకు వస్తుందండి. 12,000 అంతే, 12,000. మంచి కలర్ కాంబినేషన్.
అసలు డిఫరెంట్ ఈ కాంబినేషన్ అసలు దొరక.
ఇది ఇంకా బాగుంది, ఇది కొత్త కాంబినేషన్.
ఇది ఇంకా బాగుంది,
ఇది చాలా అందంగా ఉందండి చీర, పిల్లలు కట్టుకున్నా కూడా భలే ఉంటుంది ఇది.
భలే ఉంది,
మంచి కలర్ కాంబినేషన్లో ఉంది. ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, శారీ అంతా ఇలా వస్తుంది.
చాలా బాగుంది కలర్.
నెక్స్ట్ మంచి గ్రీన్, ఈ గ్రీన్ కూడా చాలా బాగుంది.
ఇది కూడా చాలా బాగుంది.
రస్ట్ కలర్ వచ్చి మంచి గ్రీన్ అండి. గ్రీన్ కూడా చాలా చాలా బాగుంది. మీకు నచ్చితే మీరు హాయిగా ఆన్లైన్ అయినా ఆర్డర్ పెట్టుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయొచ్చు. నెక్స్ట్ ఇది 12,000కి వస్తాయి. చీరంతా చెక్స్ ఉండి చెక్స్లో పెద్ద పెద్ద బుట్టి వస్తుంది. ఇది ఒక కలర్ బాగుందండి, కొత్తగా ఉంది.
ఇది కూడా కొత్త కలర్.
ఎక్కువగా రస్ట్ కలర్ అంటే ఆరెంజ్ నడుస్తుంది బాగా. మంచి రిచ్ లుక్లో ఒక 30-40 థౌజండ్ శారీ లాగా కలర్ కాంబినేషన్స్ అలా ఉన్నాయి.
30 చాలా రిచ్ లుక్ ఉన్నాయండి శారీస్ అయితే.
అవును అవును, ఇలా వస్తుంది.
శారీస్ కూడా చాలా రిచ్ లుక్ ఉన్నాయి. చెక్స్ వచ్చి మంచి బూటీ, చాలా బాగుంది.
నెక్స్ట్ మంచి ఆరెంజ్, మంచి కలర్ కాంబినేషన్. ఇలా ఆరెంజ్లో ఇలా చాలా చాలా బాగుంటుందండి. మీరు ప్లాన్ చేసుకోవచ్చు కూడా చక్కగా, ఎవరికైనా నచ్చితే, ఆరెంజ్ ఇష్టపడితే. ఇది ఒక కొత్త కలర్ మళ్ళీ. ఇది కూడా మొత్తం శారీ అంతా చెక్స్ వస్తుంది. ఇది కూడా మంచి కలర్ కాంబినేషన్ అండి. ఎక్కడో ఇంకొక లైన్ ఎక్కడో కలిసిపోయి ఇటు ఇటు
ఇది మడత తేడా చేసి
కంచి బార్డరు, చీరంతా డిఫరెంట్ బ్లూ, డిఫరెంట్ కలర్స్. ఆ బార్డర్స్ అలా చేయండి. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. నెక్స్ట్ పట్టు కొంచెం పెద్ద బార్డర్కి వెళ్తున్నట్టున్నాం కదా.
మీడియం.
అచ్చా, రెండు వైపులా ఈక్వల్గా బార్డర్ అండి, పట్టు బార్డరు. చక్క బార్డర్లో కూడా మనకి రుద్రాక్ష అలాగే నెమలి బార్డర్ చాలా బాగా చేశారు. పూర్వం బార్డర్ ఇది, చాలా బాగుంది. చీరంతా చెక్స్ వచ్చి బుటీస్. ఇది కూడా బ్లౌజ్ మళ్ళీ మీకు చెక్స్ తోటి హ్యాండ్స్కి బార్డర్ తోటి వచ్చిందండి. కలర్ కూడా బాగుంది, మంచి blue, navy blue and royal blue mix. చీరంతా checks, రెండు వైపులా బార్డర్ ఈక్వల్గా వచ్చింది. మళ్ళీ బ్లౌజ్ కూడా చెక్స్ వచ్చి హ్యాండ్స్కి బార్డర్.
8900.
ఎంత బాగుందో. నేను బాగా పొగినవన్నీ మీరు 8500 అంటున్నారు.
8900.
అదే అంటున్నా ఇందాక.
అరే రేట్ అంత రీజనబుల్.
అసలు ఇదొకటి అసలు ఆ చిన్న బార్డర్ రెండు వైపులా వచ్చేసేసారా, అది నేను అంటున్నాను ఏ 13 అనుకున్నా. అసలు చూస్తే నిజంగానండి, నేను చెప్పానని కాదు, మీరు బుక్ చేసుకోండి, మీకు కూడా ఆ ఫీల్ వస్తుంది, నాలాగే వస్తుంది మీకు కూడా.
చూడండి అసలు వీవింగ్ కూడా ఎంత neat weaving.
ఎంత బాగుందో అసలు. అవును, Neat weaving plus ఇక్కడ జరీ మంచిది వాడారు. చాలా చాలా బాగుంది శారీ. చక్క పెళ్లి షాపింగ్ అయిపోతుందండి మంచి బడ్జెట్లో. ఎంత బాగున్నాయో చీరలు, చాలా బాగున్నాయి.
8900.
మీకు ఇంకా కావాలనుకుంటే 13 నుంచి 25 వరకు కూడా స్టోర్లో ఉన్నాయండి. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి కూడా మీరు ఆ చీరలు చూడొచ్చు. ఇది కూడా కలర్ బాగుంది. ఇవైతే అసలు ఎంత బాగున్నాయండి. మనం మాధవరం పట్టు తర్వాత మరి కంచి పట్టులో కొన్ని రకాల వెరైటీస్ కడుతూ ఉంటాం. సేమ్ అలా ఉంది శారీ, చాలా బాగుంది.
లైట్ వెయిట్ మంచిగా ఉంది.
లైట్ వెయిట్ ప్లస్ బార్డర్ రిచ్గా ఉంది. 8,900కు వస్తుంది. మంచి శారీ, దసరా పండగకి కూడా చాలా చాలా బాగుంటుంది. 13 బిల్లులోనే ఇప్పుడు ఆ శారీస్ అన్ని చూసాం కదండి. అలా మనకు మంచి పట్టు చీర అంటే 8,500 నుంచి స్టార్ట్ అవుతున్నాయి. బాగున్నాయి. గిఫ్టింగ్ పర్పస్గా కూడా, అంటే ఎవరైనా దగ్గర బంధువులకి, ఇంటి ఆడపడుచు అయితే వదినలో అనుకుంటాం కదా, అలా దగ్గర బంధువులు పెట్టడానికి కూడా చాలా బాగున్నాయి శారీస్. ఇలా పెద్ద కంచి బార్డర్ అయితే మీకు చక్కగా 8,500, 8,900 ఆ రేంజ్లో వచ్చేస్తున్నాయి. ఇంకా తర్వాత నేను ఏంటంటే చెక్స్లో వింటేజ్ కలెక్షన్లో చాలా మంచి వెరైటీస్ చూపించాను. అవి కాకుండా ఇంకా మాకు కావాలి పెళ్లి షాపింగ్ ఒకే చోట చేసేసుకుంటాం అని అనుకునే వారికి మనకి ప్యూర్ ఎంత నుంచి స్టార్ట్ అవుతాయండి ఇవన్నీ కూడా?
ప్యూర్ అంటే ఇది 17,000 నుంచి స్టార్ట్.
17,000. ఇవి హ్యాండ్లూమ్ వస్తాయండి, ప్యూర్ హ్యాండ్ అంటే అవి కాదని కాదు, ఇవి మామూలుగా ఏంటంటే మగ్గం మీద అలా ప్యూర్ హ్యాండ్లూమ్స్ వస్తాయి. మాకు ఇంకా 15 పైనుంచి కావాలి అని అనుకునే వారికి ఈ శారీస్.
ఇంకా చాలా ఉన్నాయి, కాకపోతే జస్ట్ శాంపిల్ ఒక ఐదారు చూపిస్తాను.
అవును, ఇవి వీడియో కంటే కూడా మీరు స్టోర్కి వచ్చి ఒకసారి చూస్తే బాగుంటుందండి, ఎందుకంటే వీడియో నలిగిపోతాయి కదా, సో అందుకోసమని నేను పెట్టలేదు. ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే ఇలా గోల్డ్ కాంట్రాస్ట్ కడుతున్నారు, మొత్తం గోల్డ్ శారీ కాకుండా ఇలా కాంట్రాస్ట్ తీసుకుంటున్నారు. ఇవి కూడా ఇవి ఎంత ఉన్నాయండి శారీస్?
ఇది మీకు 19,900.
19,900 ప్యూర్ జరీతోటి వచ్చిందండి, చాలా బాగుంది శారీ. ఇలాంటి కలెక్షన్ వీళ్ళ దగ్గర ఏంటంటే చాలా ఉన్నాయి ఆల్మోస్ట్.
ఇది ఎక్కువ,
మీరు లేదు ఇలా సిల్వర్ గోల్డ్ వెళ్తారంటే ఇలా వెళ్ళొచ్చు.
ఇది 22
32,000, 22, చాలా బాగుంది శారీ.
22.
సరే హాయిగా వచ్చి మీరు చక్కగా చూసుకుని తీసుకోవచ్చు. మిడిల్ అంతా సిల్వర్ జరీ ఇచ్చారు.
ఇలా గోల్డ్ ఇప్పుడు ఇలా కడుతున్నారు పెళ్లి కూతుర్లు, గోల్డ్ మీద మొత్తం జరీ వర్క్ చేయించుకొని బ్లౌజ్ ఈ గోల్డ్ కవర్
తర్వాత మనకి పళ్ళు ఆహా గోల్డ్ సిల్వర్ కడుతున్నారు. అచ్చా, చాలా బాగున్నాయండి. ప్యూర్ గోల్డ్ మనకి చక్కగా చాలా అందంగా వచ్చింది. ఇదేమో సిల్వర్, మొత్తం జరీ వలన మనకి ఇలా ఉంటుంది. చీర కూడా మీకు కట్టేటప్పుడు లైట్ వెయిట్ వచ్చేస్తుంది. చాలా బాగున్నాయి ఇవి.
లైట్ వెయిట్
ఇవి మీకు 17 నుంచి స్టార్ట్ అవుతాయి, ఏమంటే
17 నుంచి ఇది 22.
22 వరకు ఇది పడుతుంది. సో ఇంకా ఇందులో కావాలనుకున్నా కూడా మీరు స్టోర్ని విజిట్ చేయొచ్చు. Padmavathi Collections మనకి ఎల్బీ నగర్లో ఉంది. ఇప్పటివరకు నేను ఏంటంటే 13,000 లోపు చూపించాను అంతే. మీరు 15 పై నుంచి 25 దాకా కావాలనుకుంటే ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ ఉన్నాయి. మీరు వచ్చి కూడా చూసుకుని మీకు నచ్చినవి తీసుకోవచ్చు. అంతేకాదు వెంకటగిరి పట్టు, ఆ తర్వాత గద్వాల్ పట్టు ఇవన్నీ కూడా దొరుకుతాయి. ఏదైనా 25 లోపులో చాలా మంచి చీరలు దొరుకుతాయి. ఇవి అయిన తర్వాత మీరు కొన్ని డిజైనర్ శారీస్ కావాలంటే ఇప్పుడు మనం వీడియోలో చూపిస్తున్నాం, చక్కగా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇక డైలీ వేర్ అలాగే పెట్టుబడికి కావాలంటే 500 నుంచి కూడా ఉంటాయి. సో పెళ్లి షాపింగ్ హాయిగా మీరు చేసుకోవచ్చు. సో కలెక్షన్ నచ్చితే మాత్రం వీడియోని మీరు లైక్ చేసి షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. అలాగే ఈ వీడియోని ఒకవేళ మీరు కొన్నా కొనకపోయినా, శారీస్ కొన్నా కొనకపోయినా షేర్ చేస్తే పెళ్ళిళ్ళ వాళ్ళకు కూడా ఇంకా బాగా ఉపయోగపడుతుంది.
ఉపయోగపడుతుంది.
సో మిగిలిన ఇంకా ఏమైనా డీటెయిల్స్ కావాలంటే వాళ్ళ ఇన్స్టా పేజ్ ఉంది పద్మావతి కలెక్షన్స్ది, అలాగే యూట్యూబ్ ఛానల్ ఉంది. ఫాలో అవుతూ ఉంటే కొన్ని కొన్ని అప్డేట్స్ కూడా ప్రతిరోజు పెడుతూ ఉంటారు. అలా నచ్చినా కూడా మీరు ఆ శారీస్ని బుక్ చేసుకోవచ్చు. Thank you అండి.